ఇప్పుడు ఒక ఆడబిడ్డ ఉంది, రామ్మ. మైక్ మైక్ ఇవా, ఆ మైక్ ఈ ఆడబిడ్డకి. నువ్వు చెప్పమ్మా, నీ పేరు అవి చెప్పు, నీ హిస్టరీ చెప్పు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నా నమస్కారాలు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి నా నమస్కారాలండి. నా పేరు గొడవర్తి స్వప్న. మా భర్త గారి పేరు కిరణ్ కుమార్. నేను వచ్చేసరికి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఇద్దరు ప్రైవేట్ స్కూల్లో కాకుండా గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటున్నాను. నాకైతే మా మామగారు కట్టించిన ఇంట్లోనే ఉంటున్నాం మేము. మాకు ఇల్లు లేదు. నాలుగు ఫ్యామిలీలు ఒక ఇంట్లోనే ఉంటున్నాము. కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఇల్లు లేక. అలాగే నేను డిగ్రీ చదువుకున్నాను. నాకు ఎటువంటి ఉద్యోగం అనేది లేదు. ఎటువంటి పొలాలు ఆస్తులు అయితే మాకు లేవు. అలాగే మాకు కొంచెం ఇల్లు అనేది గవర్నమెంట్ ద్వారా chandrababu naidu గారు మాకు సహాయం చేస్తే, నాకు కొంచెం ఉద్యోగం ఇస్తే, అలాగే నా భర్త గారికి పదిహేను రోజులకు ఒకసారి పని ఉంటుంది, సెంటరింగ్ వర్క్ చేస్తారు. తనకి పని కొంచెం రోజులు పిలుస్తారు, కొంచెం రోజులు పిలవరు. అలాగే తనకి ఏదన్నా సెంటరింగ్ చెక్ అనేది ప్రొవైడ్ చేస్తే మేము కొంచెం బంగారు కుటుంబంలో కొంచెం ముందుగా ఎదుగుతామని కోరుకుంటున్నాను. మీరు మాకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం సార్. ఈ
నీ పేరు నీ పేరు స్వప్న కదమ్మా?
గొడవర్తి స్వప్న సార్.
గొడవరి స్వప్న.
స్వ- స్వ- స్వప్న గారిని డేటా ఎంట్రీ వచ్చన్నారు. డేటా ఎంట్రీయే కాదమ్మా, నిన్ను తీసుకుని నీ స్కిల్స్ అప్గ్రేడ్ చేసి నిన్ను ఒక క్లౌడ్ ఇంజనీర్ని చేసే బాధ్యత నాది.
Thank you sir.
ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఒక ఎస్సీ కుటుంబం, మాల కుటుంబం, అవునమ్మా?
మాదిగ.
మాదిగ, ఎస్సీ మాదిగ కుటుంబం, డిగ్రీ చేసింది, కంప్యూటర్ డేటా ఎంట్రీ చేయడం కూడా తెలుసు. ఒకే ఇంట్లో నలుగురు ఉంటున్నారు. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారు. దానివల్ల వాళ్ళ అన్నయ్య ఆ అమ్మాయిని చదివించాడు. ఆ అమ్మాయిని చూసిన తర్వాత ఇప్పుడు మార్గదర్శి ఈయన వచ్చి ఒక మాట అన్నాడు, నేను నిన్ను క్లౌడ్ ఇంజనీర్ చేస్తానంటే దానిపైన మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. అంబేద్కర్ గారికి ఆ రోజు బడోరా బరోడా మహారాజు ఎట్లయితే సహాయం చేశాడో, ఈ అమ్మాయి మట్టిలో మాణిక్యం, ఆ మట్టిలో మాణిక్యానికి మార్గదర్శి మన మిత్రుడు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా కళ్యాణ్ గారు.
ఆయనకి డేటా సెంటరే ఉంది. ఆ అమ్మాయికి స్కిల్ డెవలప్మెంట్ చేయడం పెద్ద కష్టం కాదు. ఒకసారి ఆ అమ్మాయికి చేస్తే ఇరవై వేలు ముప్పై వేలు ఆదాయం వస్తుంది. రేపు రాబోయే రోజుల్లో మీరు చూస్తారు, ఆ అమ్మాయి ఇప్పుడంతా డల్గా ఉంది. ఎందుకు? ఆ వాతావరణం మారిగా ఉంది. ఇంట్లో సమస్యలు, ఒక ఇంట్లో నలుగురు ఉండాలి, ఫ్రీడమ్ లేదు, పది రూపాయలు కావాలంటే డబ్బులు లేవు, బయట పోయే ఇది లేదు, అన్నిటికీ భర్తకు ఓసారి పని దొరకదు, ఓసారి దొరుకుతుంది, దొరక్కపోతే అందరూ కూర్చొని దిగులు పడిపోయి ఎట్ట బతకాలన్న ఆలోచన. ఈ అమ్మాయి స్వతహాగా ముప్పై వేలు నలభై వేలు లక్ష రూపాయలు సంపాదించే రోజు తొందరలో వస్తుంది. అదే ప్రత్యేకత ఈ రాజధానికి. ఇలాంటి దాతల ముందుకొస్తే, మార్గదర్శకులుగా ఉంటే వంద కుటుంబాలను మీరు చూస్తారు. కళ్యాణ్ గారు బాగు చేయబోతున్నారు. ఇళ్ళు కట్టించే బాధ్యత, వారికి ఏం కావాలో చేసే బాధ్యత నాది. వాళ్ళ జీవితాల్లో వెలుగు చూపించే బాధ్యత కళ్యాణ్ గారిదని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇదే అర్థం కాని వాళ్లకు అర్థమయ్యేట్టుగా చెప్పడం. కొంతమంది మాట్లాడుతూనే ఉన్నారు. కనీసం మీ జీవితంలో ఒక్క కుటుంబాన్ని బాగు చేశారా? కుటుంబాలు నాశనం చేశారు. అలాంటి వాళ్ళు కూర్చొని మాట్లాడే రాజకీయం అంటే ఏంటి? అబద్ధాలు చెప్పడం రాజకీయమా? పింక్ డైమండ్ లేకపోతే పింక్ డైమండ్ మా ఇంట్లో ఉందని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి నేను వంద కోట్లకు దాని మీద డెఫర్మేషన్ కేసేస్తే మళ్ళా అధికారంలోకి వచ్చి అసలు పింక్ డైమండ్ లేదని మళ్ళా కోర్టులో కేసు విత్డ్రా చేసుకుంటే కాదని ప్రైవేట్ వాళ్ళ పెట్టి నేను దాని మీద ఫైట్ చేస్తున్నా. అదే మాదిరిగా బాబాయిని గొడ్డలతో లేపేసి గుండెపోటును నా మీద వేసేసి ఓట్లు సంపాదించుకొని తర్వాత ఎవరైతే చెల్లిని వాళ్ళు అడిగిన వాళ్ళందరినీ తప్పుడు కేసులు పెట్టి వేధించే పరిస్థితి రావడం చాలా సులభం. ఇలాంటి జీవితాలు బాగు చేయడం చాలా కష్టం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సాక్షుల్ని తారుమారు చేసేయడం, చంపేయడం, ఇప్పటికే ఆరు మంది పోయారు. మీరు కూడా ఇక్కడ ఉండేవాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నేను ఈరోజు మోటివేట్ చేసేది కష్టమైన పని, మాటలు చెప్పడం సులభమైన పని. వీళ్ళని తిప్పించడం, వాళ్ళని ఒప్పించడం, వీళ్ళకు నచ్చ చెప్పడం, దారి చూపించడం అనేది ఒక చరిత్ర. వారు ఒక మాట అన్నారు, మీరు గుర్తుపెట్టుకోండి. తొంభై ఐదులో నేను ముఖ్యమంత్రి అయ్యాను. తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయితే నాకు ఒక కోరిక ఉండేది, IT promote చేయాలని. భవిష్యత్తుకు రాబోయే రోజుల్లో IT అనేది గేమ్ చేంజర్ అని ఆ రోజు డిసైడ్ చేసుకున్నా. ఫస్ట్ టైం హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టాను.
దీనికి కావాల్సిన మనుషులు కావాలి, రెండోది కంపెనీలు కావాలి, మూడోది బ్యాండ్విత్ కావాలి టెక్నాలజీ రావాలంటే. అప్పట్లో మీ అందరూ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మీ ఇంట్లో టీవీ ఉండేది, అది సెటిలైట్కి పోయి అక్కడి నుంచి మెసేజ్ వస్తుంది. ఇప్పుడు అట్లనే వస్తుంది మీకు కొంతవరకు. టెలికమ్యూనికేషన్లో కాల్స్ ఏదైనా మాట్లాడాలంటే ఫోన్లు వచ్చేటివి కాదు, అప్పుడు మాన్యువల్ ఉండేది. ఒక ఫోన్ బుక్ చేస్తే లైట్నింగ్ కాల్ ఒక వారం పట్టేది. ఆపరేటర్ మీకు తెలిస్తే ఒక నిమిషంలో ఇచ్చేవాడు. ఎనభై మూడులో ఆగస్టు క్రైసిస్ వచ్చింది. ఆగస్టు క్రైసిస్లో ఇక్కడి నుంచి కొంతమంది మనుషులు బయలుదేరి మేము మైసూర్లో ఉంటే ఎమ్మెల్యేలు కిడ్నాప్ చేయాలంటే తీసుకుపోవాలని ఆలోచించేవాళ్ళు. ఆపరేటర్లు ఆ రోజు నాకు ఫోన్ చేసి పలానా ఎమ్మెల్యే కోసం పలానా వాళ్ళు వస్తున్నారు దొంగలు, మీరు జాగ్రత్తగా చూసుకోండి సార్ అని చెప్పేవాళ్ళు. అలాంటి సమయంలో నేను ఫైట్ చేసి ముగ్గురు ప్రధానమంత్రులతో ఫైట్ చేశా, ఇద్దరు చేయలేకపోయారు. కడాన వాజ్పేయి గారు అర్థం చేసుకుని నేనిచ్చిన రిపోర్టు పైన టెలికమ్యూనికేషన్ని డీరెగ్యులేట్ చేశారు, ప్రైవేట్ సెక్టర్ చేశారు, రిఫార్మ్ తీసుకొచ్చారు. దానివల్ల వారు చెప్పినట్టు ఈరోజు ఇక్కడ డేటా సెంటర్ పెడితే అమెరికా నుంచి డేటా ఇక్కడికి వచ్చి మళ్ళీ వివిధ కంపెనీలకి ఇక్కడి నుంచి వెళ్తుంది. ఆ బ్యాండ్విత్ లేకపోతే ఇది జరగదు. అది ఆ రోజు చేశారు కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ముందుకు వచ్చి ఈరోజు చేశారు. ఇప్పుడు నాకు కూడా ఒక హక్కు ఉంది, నేను చేసిన రిఫార్మ్స్ వల్ల మీరు బాగుపడ్డారు కాబట్టి నాకు చేయొద్దండి. ఈరోజు మీరందరూ సమాజం కోసం, పేదవాళ్ళ కోసం సేవ చేసి గొప్ప వ్యక్తులుగా తయారు కావాలని పిలిపిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. జన్మభూమి పెట్టాను. జన్మభూమి ఆ రోజు గ్రామం కోసం పెట్టాను. అప్పట్లోనే అక్కినేని నాగేశ్వరరావు గారు, దాసరి నారాయణరావు వీళ్ళంతా కలిసి ఒక సాంగ్ రాశారు. మూడు నాలుగు సార్లు నా దగ్గరకు వచ్చి ఆ సాంగ్ సరిగా రాకపోతే మీ వల్ల కాదు వదిలేయమన్నారు. కాదు కాదు ఇంకొక అవకాశం ఇవ్వమన్నారు. పది రోజులు కూర్చొని సాంగ్ రాశారు. జన్మభూమి పిలుస్తుందని ఒక సాంగ్ రాశారు. ఆ సాంగ్ ఇప్పటికి కూడా బ్రహ్మాండంగా వచ్చింది. ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి స్కూల్ బిల్డింగ్లు కట్టారు, కమ్యూనిటీ హాల్ కట్టారు, గ్రామానికి సేవలు అందించారు. ఈరోజు నేనిచ్చే పిలుపు ఆ రోజు గ్రామాల కోసం పిలిపించాను. గ్రామాలకు ఏం కావాలో నేను చేస్తాను, కుటుంబాలకు కనీస అవసరాలు నేను చేస్తాను. ఇప్పుడు నేను ఇచ్చిన పిలుపు ఆ పేదవాళ్ళ జీవితాలకు వెలుగిమ్మని కోరుతున్నా. మీ డబ్బులు కాదు, మీ తెలివితేటలు కొద్దిగా వారికి ఇవ్వండి.
ఇప్పుడు ఆ చిన్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు కానీ ఎవరైతే కళ్యాణ్ గారు ఒక్కర పది నిమిషాలు మాట్లాడి వారి ఏమేమి అవసరాలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక మాట చెప్పాను, ఇద్దరు కుటుంబాలు ఉన్నారు. ఆ ఇద్దరు కుటుంబాలు ఐదు వందల రూపాయల ఆదాయం వస్తుంది. నేను ఇచ్చే పనిముట్ల వల్ల, నైపుణ్యం వల్ల మూడు వేలు వస్తుంది. అంటే ఆరు రెట్లు పెరుగుతుంది. ఈ అమ్మాయి ఉంది, ఇప్పుడు ఉద్యోగం లేదు. మీరు ఆ అమ్మాయికి ఉద్యోగం ఇస్తే పదహైదు వేలు ఇరవై వేలతో ప్రారంభిస్తే అక్కడి నుంచి ఆ జీవి ఆ కుటుంబానికి ఒక రెండు లక్షల రూపాయల అదనంగా ఆదాయం వస్తుంది. అదే మరిగా పిల్లల్ని బాగా చదివించి ఆ పిల్లలకు మంచి ఉద్యోగం వచ్చేట్టుగా మీరు చేయగలిగితే రేపు ఈ కుటుంబాలు మార్గదర్శకులుగా తయారవుతారు. నేను ఒకటే నా జీవితంలో ఒక ఆశయం పెట్టుకున్నాను. చాలామందికి చాలా ఆశయాలుంటాయి. నేను నా కుటుంబానికి ఏమీ చేయక్కర్లేదు. ముప్పై ఏళ్లకు మునుపు ఒక చిన్న కంపెనీ పెట్టించాను వాళ్ళకు కూడా. నా మీద ఆధారపడకూడదు, రాజకీయాలపైన ఆధారపడకూడదని. నా బాధ్యత ఈ సమాజానికి శాశ్వతంగా ఒక పరిష్కార మార్గం, పేదరికం లేని సమాజం, ఆర్థిక అసమానతలు తగ్గించే వ్యవస్థకి శ్రీకారం చుట్టాలని నిర్ణయం చేశా, సంకల్పం చేశా, సాధించి తీరతానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. చాలామంది అన్నారు, మీ ఆలోచన ఏంటి సార్ మాకు అర్థం కాలేదని. నేను ముందు చెప్పినప్పుడు అర్థం కాదు, కానీ అర్థం చేసుకున్న వాళ్ళు భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు కూడా. రెండు వేల నాలుగులో మనం గెలుసుంటే ఈరోజు ఈ రాష్ట్రం ఎక్కడికి పోయి ఉండేదని అడుగుతున్నా. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ గెలుసుంటే కంటిన్యూగా ఉండుంటే ఎక్కడికి వెళ్ళేవాళ్ళం అని ఆలోచి అడుగుతున్నా. రెండు సార్లు కూడా మీరు ఆలోచించారు, బాబు గారు బాగానే చేశారు, ఇంకా కూడా వస్తాడు బాగా చేస్తాడు అనుకొని అక్కడి నుంచి పప్పులో కాలేశారు. అక్కడి నుంచి నాకు వైకుంఠపాళి, పైకి ఎక్కాం, కిందన పడ్డాం, మళ్ళా మిమ్మల్ని పైకి తేవడానికి ప్రయత్నం చేయడం, ఏదో అబద్ధాలు ఈరోజు మీరు చూస్తున్నారు. గోశాలలో పశువులు చనిపోకపోయినా గోశాలలో పశువులు చనిపోయాయంట, ఆయన బాధపడుతున్నా అంట ఆ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దేవుళ్ళ పైన దాడులు చేసిన మీరు ఈరోజు వెంకటేశ్వర స్వామి పైన ఇంత భక్తి వచ్చిందంటే నాకు అర్థం కాల. ఎప్పుడు వెంకటేశ్వర స్వామికి సాంప్రదాయాలు పాటించిన మీరు, నాలాంటి మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి అప్పుడప్పుడు బాధ కలుగుతుంది ఆయనకు అపవిత్రత కలిగినప్పుడంతా. అలాంటి మీరు ఈరోజు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, పాపం ఏదో జరిగిపోయింది, జరగని దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి కపట నాటకాలు ఒక్కసారి నేను కూడా మోసపోయా, గొడ్డలి వేటిని గుండెపోటుగా నమ్మి ఆ రోజు మోసపోయారు. కానీ ఆ రోజే మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, నేను కానీ అనలైజ్ చేసి కరెక్ట్గా అర్థం చేసుకొని ఆ రోజు నేను అరెస్ట్ చేసుంటే దోషుల్ని ఏమయ్యేదో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి.